పాకిస్తాన్కు భారత సైనిక రహస్యాలు చేరవేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అరెస్టు కలకలం రేపుతోంది. అయితే 15 ఏళ్ల కిందట యావత్ దేశం ఉలిక్కిపాటుకు గురైన అచ్చం ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. స్వయంగా భారత రాయబారి పాక్ ఏజెంటుగా మారిపోయి దేశద్రోహానికి పాల్పడ్డారు. విదేశాంగ శాఖలో పనిచేస్తున్న గ్రేడ్ బి అధికారిణి మాధురి గుప్తా పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ హనీ ట్రాపులో పడి కీలక సమాచారం చేరవేశారనే ఆరోపణలతో అరెస్టయ్యారు. భారత గూఢచార వ్యవస్థలో సంచలనం సృష్టించిన అతి తీవ్రమైన దేశద్రోహ ఘటన ఇది. దేశ భద్రతకు, అంతర్గత ముప్పునకు ఉదాహరణగా చరిత్రలో నిలిచిపోయింది. నవంబర్ 2008లో 26/11 ముంబై ఉగ్రదాడుల అనంతరం దేశ భద్రతపై భయాందోళనలు నెలకొన్నాయి. ఈ క్రమంలో ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్లో విధులు నిర్వర్తిస్తున్న గ్రేడ్ బి అధికారి గూఢచర్యం గురించి బయటపడింది. దీంతో అప్పటి intelligence bureau chief Rajiv Mathur అప్రమత్తమయ్యారు. ఈ సమాచారం ప్రకారం హైకమిషన్లో ప్రెస్ అండ్ ఇన్ఫర్మేషన్ విభాగం రెండో కార్యదర్శిగా మాధురి గుప్తా పనిచేస్తున్న సమయంలో పాకిస్తాన్కు సున్నితమైన సమాచారాన్ని చేరవేసినట్టు గుర్తించారు. ఉర్దూలో పాండిత్యం, సూఫీ కవిత్వం మీద ఆసక్తి వంటివి ఆమెను అసాధారణ వ్యక్తిగా కనిపించేలా చేశాయి. కానీ అధికారిక రహస్యాలను లీక్ చేసి దేశ భద్రతకు ద్రోహం తలపెట్టారు. IP chief Rajiv Mathur, రా chief KC Verma, home secretary GK పిళ్ళైకి సమాచారం అందించి గుప్తాపై 2 వారాల పాటు నిఘా ఉంచమన్నారు. ఆ సమయంలో ఆమెకు ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం ఇచ్చారు. దానిని ఆమె పాక్కు చేరవేసినట్టు బయటపడటంతో అనుమానం నిజమైంది. తర్వాత ఆమెను భూటాన్లో జరిగే సార్క్ సమ్మిట్కు మీడియా సహకారం అందించాలనే వంకతో ఢిల్లీకి పిలిపించారు. దీంతో ఏప్రిల్ 21, 2010న ఆమె ఢిల్లీకి రాగా మర్నాడు ఢిల్లీ పోలీసులకు విదేశాంగ అధికారులు అప్పగించారు. అధికార రహస్యాల చట్టం కింద 2010 ఏప్రిల్ 22న మాధురి గుప్తాను అరెస్ట్ చేశారు. ఆమె భారత గూఢచారి అధికారుల సమాచారం బహిర్గతం చేయటం, హైకమిషన్ సిబ్బంది బయోడేటాలు లీక్ చేయటం వంటి ఆరోపణలతో కేసు నమోదైంది. భారత దౌత్య అధికారిణి మాధురి గుప్తా హనీ ట్రాపుకు బలైందని విచారణలో తేల్చారు. జంషేద్ అలియాస్ జిమ్ అనే 30 ఏళ్ల యువకుడితో ఆమెకు పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ వలపుల వల విసిరింది. అప్పటికే ఆమె వయసు 52 ఏళ్లు. కానీ ఆమె కంటే వయసులో సగం చిన్నవాడైన జిన్ మాధురిని ప్రేమగా మోసగించి రహస్యాలను సేకరించినట్టు నిర్ధారణ అయింది. ఈ మొత్తం వ్యవహారం అప్పటి పాకిస్తాన్ మంత్రి రెహమాన్ మలిక్కు సన్నిహితుడు, ఉన్నతాధికారి అయిన ముదస్సర్ రజా రానా నడిపించినట్టు సమాచారం. మొదట ఆమెను ఒక మహిళా జర్నలిస్టు ద్వారా సంప్రదించి మౌలానా మసూద్ అజహర్ రచించిన ఓ పుస్తకాన్ని ఇచ్చి ఆమెకు నమ్మకం కలిగించారు. ఇస్లామాబాద్ నివాసంలో కంప్యూటర్, బ్లాక్ బెర్రీ ఫోన్ ద్వారా ఈ వ్యక్తులతో గుప్తా తరచూ సంప్రదింపులు సాగించినట్టు ఆధారాలు లభించాయి.
పాక్ ఏజెంట్లు ఆమె కోసం రూపొందించిన istro@gmail.com, ro@gmail.com అనే ఈమెయిల్ ఐడీలలో ఆమె సుమారు 73 మెయిల్స్ పంపినట్టు ఛార్జ్షీట్లో ఉంది. అంతేకాక ఇస్లాం స్వీకరించి జంషేద్ను వివాహం చేసుకోవాలని, ఇద్దరూ ఇస్తాంబుల్ వెళ్లాలని ఆమె ఆలోచనగా బహిర్గతమయ్యాయి. అయితే 2012లో మాధురి గుప్తాపై అధికారికంగా కేసు నమోదు చేశారు. తిహార్ జైల్లో 21 నెలలు గడిపిన తర్వాత బెయిలు వచ్చింది. 2018లో కోర్టు ఆమెను దోషిగా నిర్ధారించింది. అయితే చివరకు 2021 అక్టోబర్లో రాజస్థాన్లోని భివాండిలో ఆమె చనిపోయారు. ఆ సమయానికి ఆమె అప్పీల్ ఢిల్లీ హైకోర్టులో పెండింగులో ఉంది. అయితే ఈ కేసు తర్వాత విదేశీ మిషన్లలో ఇంటర్నల్ సెక్యూరిటీ ప్రోటోకాల్ను కఠినతరం చేశారు.